పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం డిసెంబర్ నెల దక్షిణాఫ్రికాలోని కేప్ టౌన్ నగరంలో వైద్య చరిత్రను మార్చిన ఒక అద్భుత ఘటన జరిగింది. గ్రూట్ షూర్ హాస్పిటల్లో డాక్టర్ క్రిస్టియన్ బార్నార్డ్ అనే సర్జన్ ప్రపంచంలోనే మొదటిసారిగా మనిషి హృదయ మార్పిడి శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించాడు. ఆ సమయంలో పేషెంట్ లూయిస్ వాష్కాన్స్కీ హార్ట్ ఫెయిల్యూర్తో తీవ్ర స్థితిలో ఉన్నాడు. డోనర్ ఒక యంగ్ మహిళ డెనిస్ డార్వల్ యాక్సిడెంట్లో మృతి చెందింది. ఆమె హృదయాన్ని జాగ్రత్తగా తీసుకుని లూయిస్ శరీరంలో ప్రతిష్ఠాపించారు. దాదాపు తొమ్మిది గంటల పాటు సాగిన ఈ ఆపరేషన్ తరువాత కొత్త హృదయం కొట్టుకోవడం ప్రారంభించింది. వైద్య ప్రపంచం అంతా షాక్ అయ్యింది. లూయిస్ కేవలం పద్దెనిమిది రోజులు మాత్రమే బతికాడు. కానీ ఆ పద్దెనిమిది రోజులు మానవ వైద్య చరిత్రలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలికాయి. ఈ సంఘటన తర్వాత ప్రపంచవ్యాప్తంగా వేలాది హార్ట్ ట్రాన్స్ప్లాంట్లు జరిగాయి. ఇది ఒక మనిషి ధైర్యం, విజ్ఞానం కలిసిన అద్భుత గాథగా ఈ రోజు వరకు గుర్తించబడుతోంది.